Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తానండి. మార్నింగే నేను స్టార్ట్ చేసేసాను అనమాట. కానీ ఈ ఒక్క వ్లాగ్ తీస్తానే మా ఆయన అయితే ఫోను, అదే చెప్పాను కదండి, నెట్ కనెక్షన్ కోసం తీసుకెళ్లారు ఫోన్ అయితే. ఇంకా అందుకని ఆకుకూర ఒలుసుకున్న తర్వాత ఇంకా ఆ తర్వాత వీడియో అయితే తీయలేదు. ఆ రోజైతే ఈ ఒక్క వీడియోనే తీసాను నేను. ఇంకా morning morning అయితే ప్రతిరోజు మా ఆయన మా బాబుని స్కూల్కి అయితే తీసుకెళ్తూ ఉన్నారండి. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ క్యాంప్ స్టార్ట్ అయిపోయింది కదా. మార్నింగే 6 గంటలకైతే వెళ్ళారు. 6 గంటలకు వెళ్ళేసి మామూలుగా అయితే వదిలేసి వస్తారు. కాకపోతే ఆ రోజు ఏంటంటే తను అక్కడే వాకింగ్ కూడా చేసేసి తను బాబుతో పాటు 8కి అలా వస్తూ వస్తూ ఇంకా గోంగూర అయితే తీసుకొని వచ్చేసారు. గోంగూర, ఆ తర్వాత వచ్చేసి కరివేపాకు తీసుకొని వచ్చేసారండి. ఫ్రెష్గా కనిపించినట్లున్నాయి, తీసుకొని వచ్చేసారనమాట. ఇంకా నేను ఆ రోజైతే పప్పు చేసేసానండి. చాలా వర్క్ ఉన్నిందనమాట ఆ రోజైతే. సామాన్ అంతా అట్లే ఉన్నింది. ఇంకా ఆ రోజు ఏం చేశానంటే ఇంకా మా పాపకు చెప్తూ ఉన్నానండి వంట చేయమని. తను రైస్ కడిగేసి రైస్ క్లీన్ చేసి పెట్టేసింది. ఆ తర్వాత వచ్చేసి పప్పు కూడా తనకి చెప్తూనే ఉన్నానన్నమాట. అలా నేను చెప్తూ తన చేతే వంట చేయించానండి. గోంగూర పప్పు అయితే చేసింది, చాలా బాగా చేసింది అనమాట మా పాప అయితే. చాలా ఎక్సలెంట్గా వచ్చింది. ఇంకా ఆ రోజు వీడియో తీసేదానికి కుదరలేదు. ఇంకా మా ఆయన అదే రీకనెక్షన్ కోసం నా సెల్లుకి కనెక్షన్ ఇచ్చారండి. దానివల్ల ఏంటంటే ఇంకా నా సెల్లు తీసుకెళ్లాల్సి వచ్చింది. అందువల్ల నేనైతే వీడియో తీయలేదు. మా పాప చేసిందంతాను. ఈసారి ఎప్పుడైనా తీస్తాను వీడియో అయితే. ఇది మరుసటి రోజు వీడియో అండి. ఇంకా నెట్ లేదు కదా, అందుకని ఇంకా అప్పటికప్పటికి తీసి పెట్టడం అనేది కుదరట్లేదు, ఏమి అనుకోకండి. నెట్ కనెక్షన్ పెట్టుకున్న తర్వాత అప్పటికప్పటికి వీడియోస్ అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను, నేను ఏమేమి చేస్తున్నాను ఏంటి అనేది. ఇంకా ఇది మొన్నటి వీడియో అండి, మొన్న morning అనమాట, నిన్నగాక మొన్న అనమాట. మొన్నటి వీడియో. నిన్నైతే ఇంకా మా ఆయన ఊరు వెళ్ళారండి నిన్న. మొన్న వీడియో అయితే తీశాను నేను. చూసారు కదా, ఈ ఫ్లవర్ అంటే నాకు చాలా బాగా ఇష్టం అండి. ఫ్లవర్ అని కాదు, ఈ చెట్టు అనమాట. morning morning లేవగానే ఇలా పూలతో అయితే మాకు స్వాగతం చెప్తుందనమాట, అంత బాగుంటుంది. అదేవిధంగా వచ్చేసి తులసి మొక్కలండి. మేము వచ్చినప్పటి నుంచి చాలా ఫ్రెష్గా ఉన్నాయండి ఇక్కడైతే. ఎండ తగులుతూ ఉన్నా కూడా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. నాకైతే చాలా బాగా ఇష్టం ఇక్కడ మొక్కలైతే. మేము ఇక్కడ మొక్కలు పెట్టింది ఏమి లేదండి, ఇవి ఓనర్స్ అనమాట. ఓనర్స్ అయితే ఇక్కడ పెట్టుండారు. మేము రోజు వాటర్ అయితే ఇస్తూ ఉన్నాము మొక్కలకైతే. ఇంకా ప్రజెంట్ అయితే అలా ఉంది. తర్వాత నేను మొక్కలైతే తెచ్చుకోవాలి అనుకుంటున్నాను. ఇంకా చూసారు కదా, morning morning ఏ మా బాబు అయితే 8కి వచ్చేసారండి. వచ్చి మామిడికాయలు కోసుకొని తింటూ ఉన్నారు మా బాబు మా పాప అయితే. మా బాబు ఫస్ట్ ఒకటి తెచ్చుకున్నాడండి, తనే తింటూ ఉన్నాడు అనమాట. నేను ఇయ్యను నీకు అనేసి చెప్పాడు మా పాపకైతే. సరేరా అని చెప్పేసి మళ్ళీ ఇంకొకటి తెచ్చి తన దగ్గర పెట్టేసింది. ఇదిగో కట్ చేసేయి అనేసి రెండు కట్ చేపించుకొని ఫస్ట్ తనైతే తింటూ ఉంది. మా బాబు అయితే నాతో గొడవ పడుతూ ఉన్నాడు, అమ్మ నన్ను తీయొద్దు అనేసి తను సిగ్గుపడుతూ ఉన్నాడు. తనకి చాలా సిగ్గండి అసలు వీడియోస్లోకి రావాలంటే. మా పాప అయితే ఇంకా అలాగే తింటూ ఉంది, తనకు అలవాటు అయిపోయినట్టుంది ఇంకా వీడియోస్లో అయితే. ఇంకా morning morning ఏ మామిడికాయతోనే వీళ్ళు స్టార్ట్ చేసేసారండి, మామిడికాయ తింటూ ఉన్నారు. ఇంకా మా ఆయనేమో పెరుగన్నం తినేసి బయలుదేరారు. నేనైతే స్టార్టింగ్ లేవగానే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి, ఆ తర్వాత గుమ్మం అంతా క్లీన్ చేసేసి ముగ్గులు పెట్టేశాను వాళ్ళు రాకముందే అనమాట. వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా మామిడికాయలు ఫ్రెష్ అప్ అయిపోయి మామిడికాయ తిన్నారు మా బాబు మా పాప అయితే. మా ఆయనేమో తను ఒక ఇన్స్టిట్యూట్ ఉందండి, ఇన్స్టిట్యూట్కి వెళ్ళారు పెరుగన్నం తినేసి. ఈ ఎండలకి పెరుగన్నం తప్ప మిగతాది ఏది ఇష్టపడట్లేదు మా ఆయన అయితే. ఇంకా ఆ తర్వాత ఇంకా నేనైతే చూసారు కదండి, ఇక్కడ ఓట్స్ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా morning morning ఏ తిన్నారు కదా అనేసి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి తింటూ ఉన్నాను, చేస్తూ ఉన్నాను అనమాట ఓట్స్ అయితే. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ప్రతిరోజు ఓట్సేనండి, ప్రతిరోజు ఓట్సేనండి. అంటే ఒకరోజు అన్నం మిగిలినప్పుడేమో పెరుగన్నం తింటున్నాము, ఇంకా అన్నం మిగిలినప్పుడు ఇంకా పాలు అయితే ఇంట్లో ఉంటాయండి. ఇంకా ఓట్స్ అదే పనిగా తెచ్చి పెట్టేస్తానండి. నేనైతే ఓట్స్ తిందాము అనేసి. ఒకవేళ టిఫిన్ వాళ్ళ వరకు చేశాను అనుకోండి, ఇప్పుడు అన్నం రాత్రి అన్నం ఉన్నింది మనకు ఉండదు ఆడవాళ్ళకి, ప్రతి ఇంట్లో జరిగేదే. ఒకవేళ ఉనిందనుకోండి, ఓట్స్ లేవనుకోండి అలాగే పస్తుంటాము. ఒకవేళ ఓట్స్ ఉన్నిందనుకోండి కొంచెం పాలు వేసుకొని ఓట్స్ వేసుకొని తినేస్తాం కదా అనే ఉద్దేశంతో నేనైతే ఓట్స్ తెచ్చిపెట్టుకున్నాను. ఇంకా పాలు అయితే నైటే చెప్పేస్తానండి, పాలు తీసుకొని రమ్మని. అంటే ఇంకా ట్యూషన్ నుంచి వస్తూ ఉంటారు కదా మా ఆయన అయితే, అప్పుడే చెప్తానమాట, పాలు తీసుకొచ్చి ఇచ్చేస్తారు నాకైతే. అలా ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి తలస్నానం చేసేసానండి. జుట్టు అంతా పడిపోతుందనేసి కొప్పు కట్టేశాను. కొప్పు కట్టుకొని ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట.
జుట్టు అంటే ఇంకా మనం తలస్నానం చేస్తానే జుట్టు రాలుతుంది కదండి, ఒకటి రెండైనా. అలా జుట్టు రాలడం అనేది నాకు అస్సలు ఇష్టం ఉండదన్నమాట. ఇంకా తినడం అయితే 11 గంటలకు అలా తినేసామండి. 11 గంటలకు తినేసాము. ఇంకా టైం అయిపోతుంది కదా అనేసి వెంట వెంటనే ఇంకా ఇక్కడైతే మా పాప చేత క్యారెట్లు అయితే కట్ చేపించాను. సన్నగా కట్ చేయమ్మా అని చెప్పాను. ఇంకా తను కట్ చేస్తూ ఉంది. వంట అయితే ఇలాగే నేర్పిస్తూ ఉన్నానండి నేను చిన్నగా మా పాప చేత ప్రతిదీ తన చేత చేపిస్తూ ఉన్నాను. ఇంకా అదే పనిగా చేయమంటే చేయరు కదా, అలా మనం చెప్తూ ఉంటే చేస్తూ ఉంటారనమాట. అలా మా పాప అయితే క్యారెట్స్ సన్నగా తరిగేసిందండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా నేను ఇక్కడ స్టవ్ పైన బాండీ పెట్టేసి ఆయిల్ అయితే హీట్ చేసుకుంటూ ఉన్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఉద్దిపప్పు, జీడిపప్పు ఇవన్నీ వేసేసానమాట. ఇంకా ఇది మనం తాలింపులో అయినా చేసుకోవచ్చు, లేదంటే క్యారెట్ రైస్ అయినా చేసుకోవచ్చు అండి. ఎంత బాగుంటుందన్నమాట. ప్రాసెస్ అయితే చెప్తాను. క్యారెట్ రైస్కి ఒక రకంగా, తాలింపుకైతే ఇంకొక రకంగా చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడైతే నేను జీడిపప్పు అనేది సన్నగా వేసేసాను. అవి పప్పులు పప్పులుగా ఉన్నాయంటే మా పాప తినదండి, అందుకనేసి వాటిని పౌడర్ లాగా నలిపేసాను అనమాట ఆ జీడిపప్పుని. ఎందుకంటే కనిపించదు కదా, తినేస్తుంది అనేసి. ఇంకా ఆ విధంగా అవన్నీ ఫ్రై అయిన తర్వాత నేనైతే ఇక్కడ క్యారెట్ సన్నగా కట్ చేసుకున్నాం కదా, అవి వేసేసానండి. వేసేసి మంచిగా మిక్స్ చేసేసుకొని మనం కొంచెం పసుపు సాల్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుంటే సరిపోతుందనమాట. ఒక హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్ వేస్తే సరిపోతుందండి. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా మగ్గ పెట్టేసామంటే మంచిగా ఉడికిపోతుంది. మంచిగా ఉడికిన తర్వాత మనం మూత తీసేసి ఒక 1 స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుందండి. మనకి క్యారెట్ రైస్ రెడీ అయిపోయినట్లే. కారం వేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ మనము మూత పెట్టేసామంటే కారం కూడా పచ్చివాసన లేకుండా ఉడికిపోతుంది. మనం రైస్ అయితే అలాగే వేసుకొని మనం కలిపేసుకొని తినేసేయచ్చు అనమాట. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంకా తాలింపులాగా చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ నేను శనికాయ పప్పులు వేయించాను కదండి. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు మనం స్టార్టింగ్లోనే వేయించుకోవాలన్నమాట. అవి కొంచెం ఎక్కువ మాడిపోకుండా లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకొని మనం ఒక 4 ఉల్లిపాయలు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నామంటే పౌడర్ అయిపోతుందన్నమాట. ఇక్కడ నేనేంటంటే చాలా కొంచెమే వేసాను కాబట్టి అది ఎక్కువగా మెత్తగా అయిపోయిందండి. ఇప్పుడు ఇది ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మనం తాలింపు అయితే ఈ విధంగా శనక్కాయ పప్పులు కొంచెం వెల్లుల్లిపాయలు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నామంటే తాలింపు అయిపోతుంది అనమాట. ఇక్కడ ఏంటంటే మా ఆయన రైస్ వద్దు, నాకు తాలింపులా కావాలి అంటే ఇంకా నేను మా ఆయన కోసం అనేసి ఇంకా శనక్కాయ పప్పులు, వెల్లుల్లిపాయలు మంచిగా మిక్స్ చేసుకొని అందులో వేసి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఆ తర్వాత మిక్స్ చేయాలండి. స్టవ్ ఆన్ చేసుకొని మిక్స్ చేయకూడదు అనమాట. ఇది ఎందుకంటే పప్పులు కదా, మనకి మరీ ఉడికినట్టు అయిపోతాయి, అలా కాకూడదు. అందుకు కాబట్టి మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పౌడర్ అనేది మిక్స్ చేసుకొని మనం రైస్ కలుపుకున్నామంటే సరిపోతుంది. ఇది కూడా మంచి టేస్ట్ వస్తుందండి. ఇది మనం లంచ్ బాక్సుల్లో కానీ మనకు టైం లేనప్పుడు పిల్లలకి వెంటనే కట్టించేదానికి చాలా బాగా చాలా తొందరగా చేసుకోవచ్చు అనమాట. టైం అయితే చాలా సేవ్ అవుతుంది. చూసారు కదా, ఇంకా ఇక్కడైతే నేను మధ్యాహ్నము క్యారెట్ రైస్ లాగా మిక్స్ చేసి మా పిల్లలకి అయితే పెట్టేస్తున్నాను. మా ఆయన కోసం చిన్న బౌల్లో తీసి పక్కన పెట్టేశానండి. ఇంకా మధ్యాహ్నం ఇంకా మేము షాపింగ్కి అదంతా వెళ్ళాము, అది కూడా వీడియో తీశాను. రేపటి వీడియోలు అయితే చూసేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. చూసారు కదా, క్యారెట్ రైస్ చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఖచ్చితంగా ట్రై చేయండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ బంధువులకి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. వీడియో చూసినందుకు thank you అండి.